అయితే గైస్, అయితే జర్మనీలో ట్రైన్స్ ఎట్లుంటాయి అని చెప్పేసి కొంతమంది నాకు కామెంట్ చేసిళ్ళు అనమాట. అంటే రైల్వే ట్రాక్ కానీ ట్రైన్స్ కానీ ఎట్లుంటాయి అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేసిళ్ళు. సో ఎలా ఉంటాయి అంటే నార్మల్గా ఇగో ఇలానే ఉంటాయి అన్నమాట. ఇలానే ఉంటాయి అన్ని, ప్రతి ఒక్క ట్రైన్ కూడా ఏసీ ఉంటుంది. ఇక ట్రాక్లు అంటారా ఎక్కడైనా సేమ్ ఉంటాయి. మరి ఇది దీనికి ఏంది ఫాలో మనకి ఏం తెలియదు కానీ ఆ ప్రపంచంలో ఎక్కడైనా ట్రాక్స్ అన్ని ఇట్లే ఉంటాయి. ఉంటే మ్యాగ్నెటిక్లో ఉంటాయి, లేకపోతే ఇట్లా ఉంటాయి అన్నమాట. సో అది మొత్తానికి ఎట్లా ఉన్నా కానీ ఇక్కడ స్పెషల్గా ట్రైన్స్లో ఏంటి అంటే ఇక్కడ ప్రతి ఒక్క ట్రైన్ ఏసీ ఉంటుంది అన్నమాట. అంటే క్లోజ్డ్ ఉంటుంది ఫుల్. ఎందుకంటే ఇక్కడ చలి గట్రా ఉంటుంది కాబట్టి ఎప్పుడు వాన పడుతుంది ఏది పడుతుందో తెలియదు కాబట్టి క్లోజ్డ్గా ఉంటుంది. అక్కడ మీరు చూసినట్టయితే అది ఐసీఈ అని చెప్పేసి అంటారు, ఒక ట్రైన్ వస్తుంది కదా, ఇవి సూపర్ ఫాస్ట్ అన్నమాట. ఎంత అంటే ఒక గంటకి ఒక 600 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళిపోతాయి అన్నమాట ఇవి. అంత సూపర్ ఫాస్ట్ ఉంటాయి అన్నమాట బుల్లెట్లు మనకాడ. సో ఇదన్నమాట, ఇట్లుంటుంది సంగతి. సో జర్మనీ గురించి ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనుకునే వాళ్ళు మనం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ కలుస్తా, బాయ్.